ఎవరికీ లేని గోళ్ళు ఏమిటి? Your time start now. Answer కనుగోళ్ళు. కనబడని కారు? ఆన్సర్ సావుకారు. ఎవరికీ లేని దంతము? ఆన్సర్ ఉదాంతము. చెట్టుకు వేలాడే నరము ఏమిటి? ఆన్సర్ వానరము. పేరులో జాబు ఉన్న ఊరు ఏది? ఆన్సర్ పంజాబ్. ఉద్యోగంలో నీరు ఉన్నది ఎవరు? ఇంజనీరు. దేవుడు ఇవ్వని వరము ఏమిటి? Your time start now. Answer comment చేయండి. రాజులు చెయ్యలేని రణం ఏమిటి? తోరణము. టైలర్ కుట్టలేని లాగు ఏమిటి? Answer dialogue.